ఈ డైట్ చేయటం వల్ల 2019లో నా జీవితంలో ఒక మిరాకిల్ జరిగిందండి. నిజంగా ఎన్ని హాస్పిటల్స్ తిరిగి ఎన్ని ఫైల్స్ అండి నా దగ్గర ఉన్నాయి. అందరూ కూడా ఇంకా 2 సంవత్సరాలు స్టెరాయిడ్స్ వాడాలి వాడాలి అనేసి అన్నారు. కానీ ఈ ఒక్క వీరమాచనేని సార్ డైట్తో అయితే పూర్తిగా తగ్గిపోయిందండి. పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ అండి, నేను మీ సుజాతని. మన ఛానల్ వచ్చేసి Krish creations telugu. తెలుగుకు సంబంధించిన వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ కూడా చేయండి. సో ఈరోజు నేను ఏం చెప్పాలని నేను ఆల్రెడీ పెట్టాను కదండి, అది చూసే ఉంటారు. సో ఈరోజైతే నేను మళ్ళీ బంజారా హిల్స్ అయితే వెళ్ళానండి. ఎండలు మాత్రం మామూలుగా లేవండి బాబోయ్, ఏ ఎండలు ఉన్నాయి అసలుకి. నాకైతే ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయిందండి ఆ ఎండను పడి వచ్చేసరికి. ఎట్లా ఉందంటే ఎండ అసలు అమ్మ అసలు వేడిగా వచ్చేస్తుంది. కానీ అయినప్పటికీ నేనైతే దీనికోసం వెళ్ళానండి. సో ఇది తీసుకొని వచ్చాను, దీన్ని కూడా నేను మీతో చూపిస్తున్నాను. సో ఇది చాలామందికి తెలిసే ఉండిద్దండి. సో ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా అందరూ డైట్ పేరుతోటి చాలా చాలా మోసాలు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే మోసాలు జరుగుతున్నాయి అంటే ఫీజుల్లాగా, వాళ్ళు పెద్ద డాక్టర్స్ లాగా, వాళ్ళు డాక్టర్ చదువుకున్న వాళ్ళలాగా మేము బరువులు తగ్గిస్తాము, అవి తగ్గిస్తాము, ఇవి తగ్గిస్తాము అనేసి చేస్తూ ఎట్లా చేసే వాళ్ళని మనము అది. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకి ఎటువంటి ఫీజు ఉండదండి ఫస్ట్. ఎందుకంటే VRK గారి డైట్ గురించి అయితే తెలియని వాళ్ళు అయితే నాకు తెలిసి ఎవరు ఉండరండి. అంటే ఏదైతే తెలిసిన వాళ్ళు అంటే అందరికి కాదండి, బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, థైరాయిడ్ ఉన్నవాళ్ళు, ఒబిసిటీ ఉన్నవాళ్ళు, ఇంకా చాలా ఉంటాయి కదా. సో వీరికి తెలిసే ఉండిద్ది ఖచ్చితంగా. చాలామంది కూడా మన తెలుగు రాష్ట్రాల్లో బాగా ఇదైతే ఫేమస్ అవుతుందండి. ఎందుకంటే ఇక్కడ డాక్టర్ ఫీజు అనేది ఉండదండి. వీరమాచనేని సారు డాక్టర్ ఫీజు అనేది తీసుకోరు. సో మనకి మన ఇంట్లోనే కుకింగ్ చేసుకొని తినండి, మనకిష్టం వచ్చినట్లుగా తినండి అని మాత్రమే చెప్తారు. ఇక్కడ ఆయన కన్సల్ట్ అవ్వటానికి, ఆయన్ని కలిసి మాట్లాడటానికి ఎటువంటి ఫీజు కూడా ఛార్జ్ చేయరు. అక్కడున్న స్టాఫ్ కూడా ఎటువంటి ఫీజు అయితే తీసుకోరు. కానీ కొంత కొంత మాటలు మాత్రం చాలా కఠినంగా ఉంటాయండి అక్కడ, చాలా రూడ్గా బిహేవ్ చేస్తారు అక్కడ కొంతమంది, అందరూ కాదు. ఎందుకంటే నేను లాస్ట్ ఫిబ్రవరిలో నేనేమో డైట్ స్టార్ట్ చేశానండి. అక్కడ నేను వెళ్ళినప్పుడు డైట్ చెప్పేవాళ్ళు ఇక్కడ నేను వీరమాచినేని సార్ గురించి నేను ఎంత మంచి చెప్పానో, నేను కొంచెం నెగిటివ్ కూడా ఉందండి ఆయన దగ్గర. ఎందుకంటే 2019లో మేము ఒక డిసీజ్ కోసం అయితే డైట్ చేసామండి. సో నాకు అప్పుడు అంటే నేను ఫేస్ చేసింది మీకు చెప్తున్నాను అంతే తప్ప ప్రమోషన్ గ్రిమేషన్ అయినా వీరమాచినేని సార్ డైట్కి ప్రమోషన్స్ ఏమి ఉండవండి. ఎవరి ఎక్స్పీరియన్స్ అనేది వారు షేర్ చేసుకుంటారు. సో ఇక్కడ కూడా నేను నా ఎక్స్పీరియన్స్నే నేను షేర్ చేసుకుంటున్నాను. 2019 అంటే 18 are 17 కదండి, 18 నాకు చాలా సివియర్ పెయిన్స్ వచ్చినాయి అండి, లెగ్ పెయిన్స్ వచ్చినాయి. అంటే నాకు ఒక డిసీజ్ ఉంది, థైరాయిడ్, బీపీ, షుగర్, ఈ మూడిట్లో నాకైతే ఒకటి ఉందండి. సో నాకు సివియర్గా నిజంగా అండి అసలుకి నాకు ఎంత అంటే నేను నడవలేని పరిస్థితి అండి. అప్పుడు నాకు 29 years, 29 30 years ఉంది అప్పుడు నాకు. 30 కూడా లేదండి, 29 ఇయర్సే ఉన్నాయి అప్పుడు. నేను ఎంత అంటే అంత నొప్పులతో బాధపడేదాన్నండి. అందరు కాళ్ళ వంక చూసుకొని నేను నడవగలనా, నేను నడుస్తానా అసలు లెగిసి అన్నట్లుగా నేను ఉండేదాన్ని అనమాట. ఇంకోటి, నేను ఎన్నో హాస్పిటల్ తిరిగానండి. నాకు కీళ్ళ నొప్పులు అన్నారు, అంటే ఆర్థరైటిస్ అని చెప్పారనమాట. నాకు అప్పుడే కొత్త కొత్తగా పెళ్ళి అయింది. ఆర్థరైటిస్ నీకు అని చెప్పారు చాలామంది. నేను సికింద్రాబాద్ యశోదాకి వెళ్ళినప్పుడు యశోదానండి, వాళ్ళు స్టెరాయిడ్స్ వాడమని చెప్పారు. 1 year steroids వాడాలి అని చెప్పారు. ప్లస్ మన డిసీజ్ని కూడా చాలా కంట్రోల్లో ఉంచుకోవాలి అని చెప్పారు. స్టెరాయిడ్స్ అంటే మనందరికీ తెలిసిందండి, చాలా డేంజర్ ఉండేది స్టెరాయిడ్స్. ఒక్కసారి అలవాటు పడితే దానికి అలవాటు అయిపోతాము. ఇంకోటి, మన బాడీ ఇంకా క్షీణించిపోయిద్దండి. మన బాడీకి స్టెరాయిడ్స్ అంత మంచిది కాదు. సో డయాబెటిక్ ఉన్న వాళ్ళు షుగర్స్ అన్నీ హై అయిపోతాయి, ఒబిసిటీ వచ్చేసిద్ది, ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ బోల్డ్ అని ఉంటాయండి. సో ఇంకో మళ్ళీ నేను బంజారా హిల్స్ వెళ్ళాను. ఇలా నేను తిరగని హాస్పిటల్స్ లేదండి. తిరిగి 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 అలిసిపోయేదాన్ని అసలుకి. డబ్బులు మొత్తం, ఎందుకంటే కన్సర్న్ ఫీజు 700, అప్పట్లోనే 700 800, అంటే వీళ్ళు ఇది రొమటైటిస్ ఆర్థరైటిస్ కదా, సో ఆర్థరైటిస్ వాళ్ళు ఫీజు ఎక్కువ తీసుకుంటారు కదండి వాళ్ళు. సో నేను తిరిగి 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 చాలా అలసిపోయానండి అసలుకి. ఎన్ని హాస్పిటల్స్, నా దగ్గర ఫైల్స్ దాదాపు ఇన్ని ఉంటాయి ఈ ఫైల్స్. ఎన్ని చోట్ల తిరిగినా కానీ అప్పుడు తెల్లారుజామున లేసి జీరోడాల్ వేసుకోమనే వాళ్ళండి. జీరోడాల్ వేసుకునేదాన్ని. జీరోడాల్ వేసుకుంటే తగ్గిపోయేది, మళ్ళీ స్టార్ట్ అయిపోయేదండి. అసలు నా జీవితం ఎట్లా ఉందంటే అప్పుడు అసలుకి నిజంగా అండి అంత ఘోరము, నడవలేక. నేను ఇంటికి మామూలుగా అయితే జాబ్ చేసేదాన్ని అప్పుడు ఒక 15 మినిట్స్లో వచ్చేస్తాను. 40 మినిట్స్ ఆగి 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 నడుచుకుంటూ వచ్చేదాన్నండి. అప్పుడు సెక్రటరేట్లో జాబ్ చేసేదాన్ని. అక్కడైతే వర్షానికి పడిపోయాను నడవలేక.
ఇలా నా లైఫ్ చాలా డిస్టర్బెన్స్గా ఉండేదండి. మెయిన్ లెగ్స్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. సో అప్పుడు నేను వీరమాచినేని సార్ diet పట్టుకున్నాను. అంతకుముందు చాలామంది మిల్లెట్స్ చెప్పారు, కాదర్వల్లి గారు మిల్లెట్స్ కొన్ని రోజులు ట్రై చేశాను. మిల్లెట్స్ తింటే నేను చాలా సన్నబడ్డాను, కానీ కీళ్ళ నొప్పులు తగ్గలేదండి నాకు. ఒక వారం తమలపాకు జ్యూసు, ఒక వారం వేపాకు జ్యూసు, ఒక వారం వచ్చేసి ఇంక చాలా చాలా జ్యూసులు కూడా తాగేదాన్నండి. కానీ ఏది తగ్గలేదండి. నేను దాదాపు 2 years struggle అయ్యి, స్ట్రగుల్ అయ్యి, స్ట్రగుల్ అయ్యి అల్ట్రాసౌండ్లు చేయించుకున్నాను, ఎంఆర్ఐలు చేయించుకున్నాను, ఇవన్నీ చేయించుకొని ఇంక ఫైనల్గా నాకు హోప్స్ పోయినాయండి. నా లైఫ్ మీదే హోప్స్, ఎందుకంటే నడవలేని స్థితిలో ఉన్నాను. అప్పుడు వీరమాచినేని సార్ diet చేశానండి. diet చేస్తే కొన్ని రోజులు diet చేయలేకపోయానండి ఫస్ట్ కదా. అప్పుడు నాకు భీమవరం ప్రసాద్ సార్ అనమాట, ఆయన గ్రూప్లో ఉండేదాన్ని నేను. అప్పుడే వీరమాచినేని సార్ గారు ఇలాంటి ఆఫీసులు గిఫీసులు ఏం లేవండి. అప్పుడే ఆయన జనాల మధ్య మీటింగులు పెట్టడం, జనాలని ఒక అవేర్నెస్ కలిగించటము, diet అంటే ఏంటి అనేది అప్పుడప్పుడే ఆయన కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఇలా మీటింగులు పెట్టేవాళ్ళు అనమాట. సో ఆ మీటింగ్ వీడియోస్ మొత్తం చూసి diet చేశానండి. నాకు బాగా గుర్తుంది, 2019కి అయిపోయింది నాకు, ఎప్పుడు కానీ అయిపోయింది గుర్తుంది నాకు. చేసింది అంటే 4 months చేశాను. అప్పుడు కొన్ని రోజులు చూసి ఆపేస్తే అప్పుడు నాకు కొంచెం బూస్ట్ ఇచ్చారండి భీమవరం ప్రసాద్ సారు. మీరు చెయ్యండి, మీరు చేస్తే మీకు తగ్గుతుంది, మీరు మళ్ళీ మళ్ళీ వెనక్కి తిరిగి చూడొద్దు, మీరు చెయ్యండి, మీరు ముందుకు వెళ్ళిపోండి, ఇలా తప్పులు చేయకూడదు అని నాకు బాగా కొంచెం చెప్పేవాళ్ళండి. అలా అలా ఫస్ట్లో నాకు చాలా నీరసం అయిపోయి ఇదైపోయి, అప్పుడు మా ఇంట్లో మా హస్బెండ్ అసలు diet చేయొద్దు అన్నాడు. నువ్వు diet చేయాలనుకుంటే మీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి చేసేసుకో, నీకేమన్నా అయితే నాకు సంబంధం లేదన్నారు. ఉంటే ఉన్నాను, పోతే పోయాను. అప్పుడు బాధలు అలా ఉన్నాయండి. ఇంక నేను diet స్టార్ట్ చేసి తప్పులు చేశాను, మళ్ళీ స్టార్ట్ చేసి 4 months చేశానండి. నేను diet చేసేటప్పటికి 62 kgs 60 kgs ఉన్నాను. సో ఇది వీరమాచినేని సార్ diet చేసిన వాళ్ళకి అర్థమైద్దండి నేనేం చెప్పిందో. మిగతా వాళ్ళు అనుకుంటారేమో ఇది రాంగ్ అని, బట్ వీరమాచినేని సార్ diet లో జరిగేది చాలా వింతలు ఉన్నాయండి. ఆయనకి మనం ఏం డబ్బులు ఇవ్వని అవసరం లేదు. వాళ్ళకు కొన్ని గ్రూపులు ఉంటాయి, గ్రూపులు యాడ్ అయితే వాళ్ళే చెప్తారు. కాకపోతే మనం వెజిటేబుల్స్ అవన్నీ కూడా మనం కొనుక్కొని తినాలి, దానికే ఖర్చు అవుతుంది. ఇది ఎటువంటి ప్రమోషన్లు, నాకు ఇంకా ప్రమోషన్ చేసే స్టేజ్లో లేనండి నేను. నా ఛానల్ ఇంకా సక్సెస్ అవ్వలేదు. సో నేను నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ అనేది మీకు షేర్ చేసుకుంటున్నాను. సో అలా నేను 4 months చేసిన తర్వాత నాకు కీళ్ళ నొప్పులు పోయినాయండి. అందరూ కూడా నాకు స్కాన్ చేసి అల్ట్రాసౌండ్లు ఏదో అంటే నీరులాగా వచ్చేసింది అట్లా చెప్పేవాళ్ళు. డైట్ చేసినప్పుడు 4 months కంప్లీట్గా తగ్గిపోయినాయి అండి నాకు. నిజంగా దాదాపు నేను 9 kgs loss అయ్యాను. సో 4 months చేశాను. ఏంటంటే 62నో 63నో అప్పుడు ఎక్కువ ఉండేదాన్ని. అక్కడి నుంచి నేను లాస్ట్గా 52కి వచ్చానండి. నేను వెయిట్ లాస్ జరిగింది. అలానే నా కీళ్ళ నొప్పులు తగ్గిపోయింది. అప్పటి వరకు కూడా ఇప్పుడు కూడా నావి అస్సలు నొప్పులే రాలేదండి. సో అందువలన నేను వీరమాచినేని సార్ డైట్ అయితే నేను బిలీవ్ చేస్తానండి. కాకపోతే వండుకోవాలండి, మనకు ఓపిక ఉండాలి వండుకోవాలంటే. ఎందుకంటే కొబ్బరి నూనెతో కానీ నెయ్యితో కానీ ఇలా తీసుకోవాలి, వాటికే చాలా ఖర్చు అయిపోయిద్దండి. కొబ్బరి నూనె అప్పట్లో 650, ఇప్పుడైతే 750 ఉంది. సో కొబ్బరి నూనె, పన్నీరు, మనకి నెయ్యి ఇవన్నీ కూడా కాస్ట్లీ ఉంటాయండి. ఎందుకంటే మనకు వాటితోనే వండుకోవాలి, వాటినే తాగాలి. సో అక్కడే మనకు ఉండిద్ది. అయినప్పటికీ నేను కష్టాల్లో ఉన్నా కానీ డైట్ అయితే కంప్లీట్ చేశాను. నాకు ఇప్పటి వరకు లేదు. కాకపోతే నేను చెప్పాను కదండి, డయాబెటిక్, షుగరు, బీపీ, థైరాయిడ్ వీటిలో ఒకటి ఉంది కాబట్టి ఇవి తగ్గిపోతాయండి చేస్తే. కానీ వాళ్ళు ఒక డైట్ లైఫ్ లాంగ్ ఫాలో అవ్వమంటారు. సో అది ఫాలో అవ్వాలి. అది ఫాలో అవ్వకుండా ఇష్టం వచ్చినట్టు తింటే మళ్ళీ తిరగబెట్టేసిద్దండి. సో నేను అదే పని చేశాను. మళ్ళీ నాకు డైట్ చేసే అవకాశం 2025లో వచ్చిందండి. సో నేను ఒక ట్రీట్మెంట్ కోసం డైట్ చేస్తున్నాను. చాలామంది కూడా నన్ను వీడియోస్లో మీరు ఎన్ని కేజీస్ తగ్గారు, ఇక్కడ నేను బరువు గురించి కాదండి, నా బాడీలో ఉన్న డిసీజ్ అంటే బీపీ, షుగరు, థైరాయిడ్, ఈ మూడిట్లో ఒక ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లంని నేను నార్మల్ తెచ్చుకోవటానికే డైట్ చేసినాను తప్ప నేను బరువు ఉండను, నాది ఒబేసిటీ కాదు, ఏం కాదండి. సపోజ్ నాకు థైరాయిడే ఉందనుకోండి, థైరాయిడ్ నాకు నార్మల్ రావాలి, నన్ను 3 months diet చేయమంటారు. సో నేను డైట్ చేస్తాను. ఈ డైట్ చేసే క్రమంలో నా థైరాయిడ్తో పాటు నాది వెయిట్ లాస్ కూడా అవుతామండి. సో అదనమాట దీంట్లో ఉన్న బెనిఫిట్. సో హెల్దీ డైట్ అండి, మనకి ఏమి తినాలి ఏమి తినకూడదు అనేది గ్రూప్లో అన్నీ పంపిస్తారు. సో నేను మొన్న ఒక 2 బాటిల్స్ తెచ్చుకున్నాను, 2 బాటిల్స్ అయిపోయింది. మళ్ళీ ఈరోజు నేనైతే వీరమాచినేని సార్ దాని దగ్గరికి అయితే వెళ్ళానండి. వెళ్ళేసి నేను ఇదిగోండి కొత్త బాటిల్, ఇంకా సీల్ కూడా ఓపెన్ చేయలేదు, సీలు ఇదిగోండి నొక్కుతున్నాను చూడండి, ఇంకా ఓపెన్ చేయలేదు నేను, ఇందాకే తీసుకొచ్చాను. నేను వచ్చేసరికి ఇంటికి 3 అయింది, ఇప్పుడు 5 గంటలకు వాయిస్ ఇస్తున్నాను. ఇదిగోండి కొత్తది. సో ఈ బాటిల్ వలన మనం వెయిట్ లాస్ ఈజీగా, బట్ ముందే మనము ఈ డైట్ చేసేటప్పుడు థైరాయిడ్, Profile, sugar, HbA1c, fasting, post lunch, random, అలానే మనకి అల్ట్రాసౌండ్, మిగతా test, lipid profile, CBP, urea, creatinine, CRP ఇవన్నీ కూడా చేయమని చెప్తారండి. అవన్నీ చేసిన తర్వాతే మనకి ఏ డైట్ చేయాలనేది, అంటే 1 మీల్ డైటా, 2 మీల్ డైటా, లేకపోతే లిక్విడ్ డైట్ అనేది ఒబిసిటీ వాళ్ళకే చెప్తారండి. సో 1 మీల్ డైట్ ఒకటి, 2 మీల్ డైట్, డయాబెటిక్ వాళ్ళకైతే 2 మీల్ డైట్ చెప్తారు. సో ఇలా మనం 4 మంత్స్ చేయాలండి, మధ్యలో తప్పులు చేయకూడదు. మనకి ఏదైతే 6 పిల్లర్స్ ఉంటాయో 6 పిల్లర్స్ కూడా ఫాలో అవ్వాలి. సో ఇది VRK గారి డైట్ చాలా బాగుండిద్ది, చాలా బెస్ట్గా ఉండిద్ది. సో ఇంకొకటి నేను చెప్పాను కదండి, ప్లస్ ఒకటి మైనస్ ఉందని. ఇది వరకు వీరమాచినేని సార్ డైట్లో మనకి సప్లిమెంటరీ అనేది బయటే తీసుకోమనే వాళ్ళండి. ఇక్కడ ఏంటంటే మరి వాళ్ళు కూడా బతకాలి కదా, ఈ డబ్బులన్నీ కన్సల్టేషన్ ఫీజు ఇవేం తీసుకోకుండా మొత్తం కలిసి దాంట్లో లాగేస్తున్నారండి. డబ్బులు సప్లిమెంటరీలో లాగుతున్నారు. టూ మచ్ కాస్ట్ ఉందండి అసలు సప్లిమెంటరీస్. మల్టీవిటమిన్ వాడమనే వాళ్ళు ఇదివరకు. మల్టీవిటమిన్ అంటే మనం బయటకుంటే అది 90 రూపాయలు 100 రూపాయలు లోపే వచ్చేసిద్దండి. అదే మల్టీ విటమిన్ మన వీరమాచినేని స్టార్ స్టోర్లో కొంటే 100లో వెళ్ళిపోయిందండి. సో నాకు ఒక్క మంత్కి నేను డైట్ చేయటానికి నాకు సప్లిమెంటరీ 13,000 వేసారండి. నేను అందుకంటున్నాను ఈ విషయంలోనే నాకు వీరమాచినేని సార్ diet నచ్చటం కాదు, ఆయన రేట్లు నచ్చలేదు నాకు. 2019లో ఉన్నప్పుడు ఆయన సప్లిమెంటరీ కానీ అలాంటివి ఏమి అడ్వైజ్ చేసేవాళ్ళు, అడ్వైజ్ చేశారు. ఓన్లీ సప్లిమెంటరీ తీసుకోమన్నారు, మల్టీవిటమిన్ ఒక్కటే. అది లిక్విడ్ డైట్ చేసే వాళ్ళకైతేనేమో 2 టైమ్స్ తీసుకోమనే వాళ్ళు, 2 మీల్ చేసే వాళ్ళకి ఒకసారి. అప్పుడు నేను ఒకసారి తీసుకునేదాన్ని. అమ్మో ఇప్పుడు ఒమేగా 3 ఒకటి, వైటమిన్ డి ఒకటి యాడ్ చేశారు కదండి, టూ మచ్ కాస్ట్ అండి అసలు. ఎంత టూ మచ్ అంటే ఏమన్నా ఉంటే క్వాలిటీ ఉన్నాయి అని చెప్తున్నారు. సో అదండి ఆయన డైట్ మాత్రం చాలా చాలా ఉండిద్దండి. నేను వాడి చెప్తున్నాను. నా వీడియోస్ కూడా చాలా ఉన్నాయి VRK గారి డైట్ అని నా ప్లేలిస్ట్లో కూడా ఉన్నాయి. ఎంతంటే ఆయన డైట్ వలన ఎంతమంది క్యూర్ అయ్యారోనండి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, డయాబెటిక్, ఒబిసిటీ, షుగర్ ఉన్న వాళ్ళకి అన్నీ తగ్గిపోయినాయి. కాకపోతే ఆయన సప్లిమెంటరీ బాగాలేదండి. అది ఒక్కటి చేంజ్ చేసుకుంటే అసలు ఎక్కడికో వెళ్ళిపోతారు Veeramachaneni sir. Too much supplementary. నాకు 1 మంత్కి 13,000 వేస్తే అంటే 3 మంత్స్ 4 మంత్స్కి ఎంత అవుతాయండి? దాదాపు 50 దాకా వెళ్ళిపోతాయి అంతే కదా.
దాదాపు 40-50 దాకా ఎంత, అందుకే నేను తీసుకోలేదండి అక్కడ. ఎందుకంటే ఒమేగా 3, వైటమిన్ డి, మల్టీవిటమిన్ బయటే దొరుకుతాయి మనకి. నేను బయటే తీసుకున్నాను, ఆ వీడియో కూడా ఉంది, నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. సో ఇది నా కీళ్ళ నొప్పులు అనేది తగ్గించిందండి. సో అందుకే దీన్ని నేను బిలీవ్ చేస్తాను, నమ్ముతాను నేను. ఎందుకంటే ఒకప్పుడు నేను మనుషుల కాళ్ళ వంక చూసుకొని నేను నడవగలనా అనే స్థితిలో నన్ను ఈ కొబ్బరి నూనె అనేది నా కాళ్ళు ఇప్పటి వరకు కూడా నొప్పులు లేకుండా చేసిందండి. సో అందుకే మొన్న 2 బాటిల్స్ తెచ్చుకున్నాను, అయిపోయింది. మళ్ళీ ఈరోజు వెళ్ళాను. దీని కాస్ట్ వచ్చేసి 750 అండి. సో మీలో ఎంతమందికి వీరమాచినేని సార్ ఇష్టమో తప్పకుండా కామెంట్స్ చెప్పండి. ఆయన డైట్ అంటే నాకు చాలా ఇష్టం అండి. బట్ ఆయన సప్లిమెంటరీ కాస్ట్లే నాకు అంతా నచ్చలేదు. సో అవి నేను తీసుకోను, నాకు అవసరం లేదు, నేను బయట తీసుకుంటాను. అంటే వాళ్ళు ఫోర్స్ ఏం చేయరండి వాళ్ళు. ఇంకొకటి నచ్చలేదు మళ్ళీ, వీళ్ళు సప్లిమెంటరీ తీసుకుంటేనే డైట్ ఎలా చేస్తామనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నారు వాళ్ళ ఆఫీస్ వాళ్ళు. నాకు అది కూడా నచ్చలేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాను నేను. మీరు సప్లిమెంటరీ తీసుకురాలేదా, అలా అయితే మేము డైట్ చెప్పమండి అని అన్నాను. నేను అప్పుడు గ్రూప్లో అడిగాను. నేను గ్రూప్ 1లో ఉంటాను, 14లో ఉంటాను, 15లో ఉంటాను, అడిగితే చెప్తారండి. సో మనకి అన్నీ కొనుక్కొని మనమే తినవచ్చు. సో ఇదండి నా వీరమాచినేని సారు నా కాళ్ళ చరిత్ర అన్నమాట.